మన అందరిళ్లలోనూ ఎందుకు పనిచేయవని పక్కన పెట్టేసి క్లాత్స్ అయితే ఉంటూ ఉంటాయి కదండి. నేను దీంతో మీకు చాలా డిఐవైస్ అయితే షేర్ చేస్తాను. ఇలాంటి క్లాత్స్ తోటి సూపర్ డిఐవై అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ఇది లోపలికి వెళ్ళిపోయేదండి, ఏదైనా తీసుకోవచ్చు. దీనిపైన ఒక షాపింగ్ బ్యాగ్ సగానికి కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ వేసుకుని మన అందరిలోనూ సాధారణంగా భోజనం ప్లేట్స్ ఇదే సైజులో ఉంటాయి కదండి. ఈ సైజ్ ప్లేట్ ఒకటి తీసుకుని ఇలా రౌండ్గా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. కదలకుండా ఉండడానికి మధ్యలో పిన్ పెట్టుకున్నాను. కట్ చేసుకుని చుట్టూ స్టిచ్ చేసుకోవాలండి. స్టిచ్ చేసుకుని ఇలా సగానికి మడత పెట్టేసుకుని మధ్యలో ఇలా కొద్ది గ్యాప్ వదిలేసి మిగిలినదంతా కూడా స్టిచ్ చేసుకోండి. ఆ గ్యాప్లో నుంచి ఇలా రివర్స్ తిప్పేసుకోవాలి. రివర్స్ తిప్పుకున్న తర్వాత ఆ గ్యాప్ కూడా స్టిచ్ చేసుకోవాలండి. నీట్గా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవడమే. ఇదే విధంగా మరొక పీస్ అయితే రెడీ చేసుకున్నానండి. ఈ రెండింటిని కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా రెండింటిని జాయిన్ చేస్తూ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు హ్యాండిల్స్ రెడీ చేసుకున్నాను. అటు ఇటు కూడా జాయిన్ చేసి స్టిచ్ చేసుకుని సైడ్స్ కూడా జాయింట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్స్లో ఇలా క్రాస్గా పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కుట్టేసుకోవాలండి. కుట్టుకుని రివర్స్ తిప్పుకుంటే సూపర్ డిజైనర్ బ్యాగ్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. నా దగ్గర షో బటన్ ఉంటే పెట్టుకున్నాను, మీ దగ్గర వెల్క్రోచ్ ఉంటే వెల్క్రోచ్ పెట్టుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా బ్యాగ్ రెడీ అయిపోయినట్టే. నచ్చితే కనుక లైక్ చేయండి.